నా పేరు ఎం నాగేశ్వరరావు, lecturer in chemistry as well as director of Sri Bhavishya Junior College. J E E Mains twenty twenty five ఫలితాలలో శ్రీ భవిష్య కాలేజ్ ప్రభంజనం సృష్టించింది. అతి సాధారణ విద్యార్థులతో కూడా అసాధారణమైన ఫలితాలని ఈ సంస్థ స్థాపించిన రోజు నుంచి రిపీటెడ్గా ప్రూవ్ చేస్తూనే ఉంది. మేము స్టార్ట్ చేసిన మొదటి సంవత్సరమే ఎంసెట్ స్టేట్ ఫస్ట్ ర్యాంక్ కొట్టేసి చూపించాం. ఇక అక్కడ మొదలైనటువంటి మా ప్రస్థానం ప్రతి సంవత్సరం ర్యాంకులు, సీట్లు, అది ఇంజనీరింగ్ అయినా మెడిసిన్ అయినా పెరుగుతూనే ఉన్నాయి. అది కూడా కార్పొరేట్ కళాశాలలో ధీటుగా, అంటే ఏ విధమైనటువంటి ఫౌండేషన్ లేకపోయినా అతి చిన్న చిన్న స్కూల్స్ నుంచి, రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి పిల్లలతోటి కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు సాధిస్తున్నాం. మరోసారి దాన్ని మరింత గొప్పగా రుజువు చేశాం. ఇప్పుడు ఈ range twenty twenty five J E E Mains ఫలితాలలో నైంటీ నైన్ పాయింట్ నైన్ పర్సెంటైల్తో Mister Krishna Kaushik, this boy got the ninety nine point nine percentile. అలాగే నైంటీ నైన్ పర్సెంటైల్ అబౌవ్ ఉన్నటువంటి వాళ్ళు పది మంది ఉన్నారు. నైంటీ ఎయిట్ పర్సెంటైల్ పైన ఇరవై రెండు మంది, నైంటీ సెవెన్ పర్సెంటైల్ పైన ముప్పై మూడు మంది, నైంటీ సిక్స్ పర్సెంటైల్ పైన యాభై మూడు మంది, తొంభై ఐదు పర్సెంటైల్ పైన నూట ఎనభై ఐదు మంది, నైంటీ పర్సెంటైల్ పైన త్రీ సిక్స్టీ టూ మెంబర్స్ ఉన్నారు. మొత్తం మీద తొంభై శాతం మంది విద్యార్థులు ఐఐటి అడ్వాన్స్డ్ ఎగ్జామ్కి అర్హత సాధించారని చెప్పడానికి గర్విస్తున్నాను. ఇలాంటి అద్భుతమైన ఫలితాలకి కారణం శ్రీ భవిష్య టీచింగ్ ప్రోగ్రామ్. ఇక్కడ టీచ్ చేసేటటువంటి టీచర్సే సో ఓనర్స్గా ఉన్నారు. అందువల్ల వాళ్ళకి ఎక్కడ టీచర్స్ ఏ టీచింగ్ ప్రోగ్రామ్ ఎలా డిజైన్ చేసుకోవాలి, ఏ విధంగా చేస్తే పిల్లలకు ఫ్రెండ్లీగా ఉంటుంది, అంతేకాకుండా వాళ్ళ కాన్సెప్ట్స్ ఎక్కడ క్రిటికల్గా ఉంటాయి, ఎక్కువ టైం వేటికి ఇవ్వాలి, ఎక్కడ స్టడీ అవర్లో బాగా వాళ్ళకి అసైన్మెంట్స్ ఇవ్వాలి, ప్రతిదీ దగ్గరుండి చూసుకుంటారు. కాబట్టి ఈ విధమైనటువంటి ఫలితాలను తీసుకురాగలిగామని చెప్పడానికి సంతోషిస్తున్నాను. మీరు ఇక్కడ జరిగినటువంటి ప్రోగ్రాం గురించి మేము చెప్పడమే కాదు, వారి వారి మాటల్లో కూడా వినవచ్చు. ఈ స్టూడెంట్స్ అనేటువంటి వాళ్ళు ఎలా వర్క్ చేశారు, కానీ వాళ్ళు ఆ విధంగా మంచి సీట్లు ఎలా తెచ్చుకున్నారు, వాళ్ళ నుంచి కూడా మీరు వినవచ్చు, వాళ్ళు కూడా మాట్లాడతారు. సో ముందుగా శివసాయి కుమార్ మాట్లాడారు.
నా పేరు శివసాయి కుమార్ రెడ్డి. నేను రాజోల్ నుంచి వచ్చాను.
ఎటువంటి ఫౌండేషన్ లేని స్కూల్ నుంచి వచ్చాను. ఇక్కడికి రాగానే JEE మెయిన్స్, JEE అడ్వాన్స్ గురించి తెలుసుకున్నాను. ఇక్కడ మాకు డైరెక్టర్లు, లెక్చరర్లు రావడం మా అదృష్టము. వాళ్ళు ఇచ్చిన స్పెషల్ ప్రోగ్రామ్తో మేము సక్సెస్ సాధించగలిగినాము. ఇంకా జేఈ అడ్వాన్స్లో ఎక్కువ ర్యాంక్ సాధించగలమని ఆశిస్తున్నాను.
నా పేరు వైష్ణవి. నేను తాడిపత్రి నుంచి వచ్చాను. నేను తాడిపత్రిలో ఒక చిన్న స్కూల్, ఎటువంటి ఐఐటి ఫౌండేషన్ లేని ఒక చిన్న స్కూల్ నుంచి వచ్చాను. అయితే ఇక్కడికి వచ్చే ముందు నాకు ఐఐటికి ఎలా వెళ్ళాలి, మెయిన్స్ అడ్వాన్స్ ని ఎలా క్రాక్ చేయాలని ఎటువంటి ఐడియా లేని నుంచి వచ్చాను. అయితే రావడం రావడం ఎలైట్ సెక్షన్ లో తీసుకొని అక్కడ మా ప్రొఫెసర్స్, లెక్చరర్స్ సహాయంతో, ప్రోత్సాహంతో ఇలా ముందుకు వచ్చాము. తర్వాత ఒక స్పెషల్ బ్యాచ్ అనే సిఓ బ్యాచ్ ని పెట్టి అక్కడ కేవలం లిమిటెడ్ మెంబర్స్ కి ఒక లిమిటెడ్ ప్రోగ్రామ్, ఆ ప్రోగ్రామ్ మాకు నచ్చిన విధంగా మా మాకు ఎలా చేస్తే బాగుంటుందో అలా చూసి మా డైరెక్టర్ సార్స్ మాకు దాన్ని డిజైన్ చేసి ఇచ్చారు. అదే ఈ వేరే ఏ కార్పొరేట్ కాలేజెస్ లో మాకు అడ్వాంటేజ్ అనేది ఉండదని నేను ఖచ్చితంగా చెప్తాను. అండ్ మా మా లెక్చరర్స్ అండ్ మా డైరెక్టర్స్ ఒకళ్ళే. సో మాకు ఎలా గైడ్ చేయాలి అని ప్రతి ఒక్క విషయం వాళ్ళు మాకు చాలా బాగా నేర్పించారు. వాళ్ళందరి సహాయంతో మేము ఈరోజు ఒక మంచి.